October 2వ తేదీన mahalaya amavasya మరియు సూర్యగ్రహణం కలిసి రాబోతూ ఉన్నాయి. ఇది 60 శతాబ్దాల తర్వాత అతిపెద్ద సూర్యగ్రహణం. అయితే ఎంతో పవిత్రమైన ఈ అమావాస్య సూర్యగ్రహణంలోపు లేదా సూర్యగ్రహణం రోజు ఈ 5 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి లెక్కలేనంత ధనాన్ని పంపిస్తుంది. కాబట్టి ఈ mahalaya amavasya రోజు ఖచ్చితంగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన అదృష్టము, ఐశ్వర్యము, తరతరాలు తిన్నా తరగని ఆస్తి కూడా వచ్చి పడతాయి. ఈ వస్తువులు అంతటి శక్తిని కలిగి ఉంటాయి కనుక తప్పకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తూనే ఉంటుంది. ఏ నెలలో వచ్చే అమావాస్యకు ఆ శక్తి ఉంటుంది. అక్టోబర్ 2న వచ్చే అమావాస్య ఎన్నో పవర్స్ ఉంటాయి. ఇది mahalaya amavasya. దీనినే పితృ అమావాస్య అని కూడా అంటారు. ఇది సూర్యగ్రహణంతో కలిసి రావటం వలన దీనికి మరిన్ని పవర్స్ రాబోతూ ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైన రోజున కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావాల్సినంత సంపదను ఇస్తుంది. ఆర్థికంగా బాగుండేలాగా చేయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులు కాబట్టి తప్పకుండా ఈ వస్తువులు తెచ్చుకోండి. ధనానికి లోటు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, అప్పులు ఉన్నవారు, ఆర్థిక సమస్యల నుండి బయటపడాలని కోరుకునేవారు, ఎక్కువ ధనలాభం కావాలని కోరుకునేవారు, పేరు ప్రతిష్ట రావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకునేవారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఈ వస్తువులను కొని తెచ్చుకోండి. mahalaya amavasya లోపు లేదా mahalaya amavasya రోజు ఎప్పుడైనా సరే ఈ వస్తువులను కొని తెచ్చుకోవచ్చు. మరి mahalaya amavasya సందర్భంగా ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ 5 వస్తువులు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోని లైక్ చేసి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. mahalaya amavasya రోజు ఇంటికి తెచ్చుకోవలసిన మొదటి వస్తువు ఏమిటి అంటే బియ్యం. ఎవరైతే ఈ అమావాస్య రోజున కేజీ, 2 కేజీలు, 5 కేజీలు, 10 కేజీలు బియ్యాన్ని లేదా ఒక బియ్యం బస్తాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి ఉండే సమస్తమైన దరిద్ర బాధలు పోతాయి. అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తాయి. తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఈరోజు బియ్యాన్ని కొని ఇంటికి తెచ్చుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అందరికీ బియ్యం అవసరం ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల్లో బియ్యం లేని ఇల్లు ఉండదు. ప్రతిరోజు బియ్యం వండుకొని తింటూ ఉంటారు గనక బియ్యం ఇంట్లో లేకుండా ఎవ్వరూ ఉండరు. అలా మీ ఇంట్లో ఆల్రెడీ బియ్యం ఉన్నా పర్వాలేదు, కనీసం ఒక అర కేజీ బియ్యాన్ని అయినా ఈరోజు కొని ఇంటికి తీసుకువెళ్ళండి. ఆ బియ్యం వెంటే అదృష్టము మీ ఇంటికి వచ్చేస్తుంది. అవసరం ఉన్నవారు మాత్రము 10 కేజీలు, 25 కేజీలు, 100 కేజీల బియ్యం బస్తా, ఇలా మీకు ఎంత బియ్యం కావాలంటే అంత బియ్యం కొనుక్కోవచ్చు.
ఇలా mahalaya amavasya రోజు బియ్యాన్ని కొంచెమైనా సరే ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉండే ధన సమస్యలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, విపరీతంగా ధనం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహము మరియు అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు అపర కుబేరులుగా మారే అవకాశాలు వస్తాయి కనుక సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా కొన్ని బియ్యాన్ని అయినా సరే ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న బియ్యంలో నుండి కొన్ని బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో ఏదైనా ఒక తీపి పదార్థం తయారు చేసి దేవుడికి నివేదన చేయండి. తర్వాత ప్రసాదంగా మీ కుటుంబ సభ్యులంతా కూడా స్వీకరించండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోవలసిన రెండో వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలంటే అమ్మవారికి చాలా ఇష్టం కనుక ఈరోజు ఒక 5 లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. పసుపు గవ్వలు పూజా స్టోర్స్లో అమ్ముతారు. ఆ గవ్వలు 5 కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ గవ్వలను పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు లేదా లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి ఒక రోజంతా కూడా వదిలివేసి మరునాడు ఆ గవ్వలను తీసి మీ బీరువాలో లాకర్లో డబ్బులు దాచే చోట పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వలన విపరీత ధన ఆకర్షణ కలుగుతుంది. అసలు సమస్యలనేవే రావు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో ఉండే దుష్ట శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉండే అనేక రకాల బాధలు, సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అంతేకాదు, ఈరోజు గవ్వలను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీ ఇల్లు మీకు అనుకూలించి మీ ఇంటి వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. ఈ లక్ష్మీ గవ్వలు అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతాయి కనుక 5 గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. ఈ గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. నర దృష్టిని, నర కన్నును, జనఘోషను తిప్పి కొట్టడానికి ఈ గవ్వలు ఎంతగానో ఉపయోగపడతాయి. గవ్వలను ఇంటికి తెచ్చుకోవటం వలన చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ గవ్వలను ఒక ఎర్రటి వస్త్రంలో వేసి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఒక రోజంతా కూడా ఉంచి తరువాత ఈ గవ్వలను మూటలాగా కట్టి ఆ మూటను బీరువాలో లాకర్లో పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వలన విపరీత ధన ఆకర్షణ కలుగుతుంది. అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తాయి. నరదృష్టి, నరఘోష కూడా తగలదు. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో గొడవలు జరగవు. చాలా మంచి జరుగుతుంది. ఈ అమావాస్యలోపు లేదా అమావాస్య రోజు తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏమిటి అంటే పసుపు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు 10 రూపాయలు పెట్టి అయినా సరే ఒక పసుపు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. మీ అవసరాన్ని బట్టి ఎంతో కొంత పసుపు కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితం వస్తుంది. అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. పసుపును ఈ అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవటం వలన మీకు అన్ని శుభాలే జరుగుతాయి.
అశుభాలు జరగవు. పసుపు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. పసుపును ప్రత్యేకంగా ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవటం వలన మీ ఇంటికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఎందుకంటే పసుపులో లక్ష్మీదేవి ఉంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. ఏ దేవుణ్ణి పూజించినా మనం పసుపును వాడుతూ ఉంటాము. పసుపు లేకుండా, పసుపును వాడకుండా ఏ పూజ పూర్తి కాదు. పసుపు పవిత్రతకు, శుభానికి చిహ్నం. కాబట్టి ఈ అమావాస్య రోజు పసుపును ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో కూడా అన్ని శుభాలే జరుగుతాయి. ధనం బాగా కలిసి వస్తుంది. కనుక పసుపును తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పసుపును మీరు పూజల్లో వాడుకోవచ్చు, లేదా వంటలలో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు వాడుకోవచ్చు. ఏ విధంగా వాడుకున్నా చాలా మంచి ఫలితాలు వస్తాయి. తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక నాలుగవ వస్తువు ఏమిటి అంటే శ్రీఫలం. శ్రీఫలం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఇది పూజా స్టోర్స్లో దొరుకుతుంది. మహా అయితే 100 రూపాయలు ఉంటుంది. ఈ శ్రీఫలాన్ని ఈ అమావాస్య రోజు ఎలా అయినా సరే ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు మీకు లక్షలు కోట్లు ఇస్తారు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం బాగా ఆకర్షింపబడుతుంది. తరతరాలకు సరిపడా ఐశ్వర్యము, అదృష్టము వస్తాయి. కాబట్టి ఈరోజు ఎలా అయినా సరే శ్రీఫలాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ శ్రీఫలం అనేది చాలా చిన్నదిగా ఉంటుంది. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేకమైన వస్తువులు. ఈ వస్తువులంటే అమ్మవారికి ఎంతో ప్రీతి. ఈ అమావాస్య రోజు అమ్మవారి స్వరూపమైనటువంటి శ్రీఫలాన్ని తెచ్చుకొని పూజగదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కని విని ఎరుగని అదృష్టం వస్తుంది. మీ ఇంట్లో గొడవలు ఉండవు. పిల్లలు చక్కగా తల్లిదండ్రుల మాట వింటారు. ఆర్థికంగా బాగుంటుంది. మీరు అన్ని శుభవార్తలే వింటారు. ధనలాభం కలుగుతుంది. ఇక ఐదవ వస్తువు ఏమిటి అంటే పట్టిక. అవును, గ్రహణంతో కలిసి వస్తున్న ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున పట్టికను ఇంటికి తెచ్చుకుంటే తరతరాలు తిన్నా తరగని ఆస్తి వచ్చేలాగా అమ్మవారు కరుణిస్తారు. ఈ పట్టికనే అలం అని కూడా అంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తూ ఉంటారు. ఎవరెలా పిలిచినా ఈ పట్టిక వలన నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు పోతాయి. ఈ పట్టికను కూడా పూజా స్టోర్సులో అమ్ముతారు. కిరాణా షాపుల్లో కూడా కొన్ని చోట్ల దొరుకుతూ ఉంటుంది. కనుక పట్టిక గడ్డ ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది. ఈ అమావాస్య రోజు ఒక పావు కేజీ పట్టిక గడ్డను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన చాలా పెద్ద కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే తెలుపు రంగులో మెరుస్తూ ఉండే ఈ పట్టిక అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అమావాస్య రోజు పట్టికను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పట్టికకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఆ పట్టికను ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూటకట్టి ఆ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి, నరదృష్టి, జనఘోష అన్నీ పోతాయి. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అంతేకాదు, ఇలా కట్టడం వలన గ్రహణం ఎఫెక్ట్ కూడా మీ ఇంటిపై పడదు. చాలా చాలా మంచి జరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ధనం వద్దన్నా వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. బియ్యం, గవ్వలు, పసుపు, శ్రీఫలం, పట్టిక ఈ 5 వస్తువులను కానీ లేదా ఈ 5 వస్తువుల్లో నుండి 4 లేదా 3 లేదా 2 లేదా కనీసం ఒక వస్తువును అయినా అమావాస్యలోపు ఇంటికి తెచ్చుకోండి లేదా అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోండి. ఎవరైతే వారి ఇష్టాన్ని బట్టి, వారి అవసరాన్ని బట్టి ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది. కష్టాలనేవి ఉండవు. దరిద్రాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటాను కోట్లు వస్తాయి. కనుక అందరూ కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. భాద్రపద బహుళ అమావాస్యను mahalaya amavasya అంటారు. చనిపోయిన వారందరి స్మృతి కోసం చేసే ఈ అమావాస్యను సర్వ పితృ అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు పితరులను గుర్తు చేసుకుని తర్పణాలు వదులుతారు, శ్రాద్ధ కర్మలు చేస్తారు. చనిపోయిన తమ పెద్దల జ్ఞాపకార్థం ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ వర్గం వారైనా పాటించే కార్యక్రమం ఇది. ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఈ పితృస్మరణ రోజు ప్రత్యేకంగా ఉన్నది. ఏ జాతి వారైనా, ఏ కులం వారైనా, వాళ్ళెక్కడ ఉన్నా వారి వారి సాంప్రదాయాన్ని బట్టి, ఇంటి ఆచారాలని బట్టి, వాళ్ళ వాళ్ళ అనుకూలతను బట్టి పితృదేవతలను సంస్కరించుకునే రోజు ఇది. లేకపోతే రౌరవాది నరకాలకు పోతారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో కేవలం చనిపోయిన తండ్రి తల్లులనే కాదు, వారి ముందు ఇంకో 2 తరాల వారిని కూడా స్మరిస్తారు. అంటే తండ్రి, తాత, ముత్తాత, అలాగే తల్లి, నానమ్మ, ఆవిడ అత్తగారు, ఇలా అందరినీ స్మరిస్తారు. మహాలయ పక్షం భాద్రపద బహుళ పాడ్యమి నాడు ప్రారంభమై మహాలయ అమావాస్యతో పూర్తవుతుంది. ఈ అమావాస్య పూర్వదినం రోజున శివుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఇలా చేస్తే కీర్తి ప్రతిష్టలు పొందుతారని నమ్మకం ఉంది. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య రోజున సాధారణంగా పితృపక్షాలు నిర్వహిస్తారు. ఇంకా ఈరోజు నిర్వహించవలసిన కార్యక్రమాల గురించి ప్రత్యామ్నాయాలతో సహా శాస్త్రాలలో వివరించారు. వారి వారి ఆచారాలు పద్ధతుల ప్రకారం విధి విధానంగా వాటిని పాటించటం ఉత్కష్టం. ఈరోజు పెద్దలకు తర్పణాలు వదలాలి. వారిని తలుచుకుని బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. అలాగే పేదలకు అన్నదానం చేయాలి. వీలు కాని వారు ఇద్దరు వ్యక్తులకు భోజనం తయారు చేసుకోవడానికి సరిపోయే అన్ని వస్తువులు, బియ్యం, ఉప్పు, పప్పు, కూరలు, నూనెతో సహా అన్ని పెద్దల పేర్లు తలుచుకుంటూ ఉచితమైన వ్యక్తులకు ఇవ్వాలి. వారి పేరున శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి.
తండ్రి జీవించి తల్లిని కోల్పోయిన వారైతే మహాలయ పక్షంలో వచ్చే నవమి నాడు తర్పణ శ్రాద్ధ విధులను ఆచరించాలి. తల్లి తండ్రి ఇద్దరూ లేనివారు మహాలయ పక్షాన తప్పక పితృకర్మలు చేయాలి. ఈ పక్షమంతా చేయలేని వారు ఒక్క మహాలయ అమావాస్యనైనా సరే చేసి తీరాలి. ఈ రోజును చాలా పవిత్రమైన దినంగా భావించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ అమావాస్య రోజు పుణ్యక్షేత్రాలు దర్శించి పవిత్ర స్నానాలు చేసి యాగాలు చేసి ఉపవాసం ఉంటే పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ అమావాస్య నాడు విష్ణుమూర్తి ఆరాధిస్తే మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యము, ఆర్థికంగా మెరుగైన ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున శివుణ్ణి పూజిస్తే సకల పాపాలు తొలగి అదృష్టము, సంపద, ఐశ్వర్యము, ఆర్థికంగా మెరుగైన ఫలితాలు కలుగుతాయి. ఉన్న అన్ని దోషాలు పోవాలంటే ఈరోజు చనిపోయిన పూర్వీకులకు నీటిని ప్రసాదించాలి. ఈ రోజున కుటుంబ సభ్యులకు పూజలు చేయటం ద్వారా వాళ్ళు ప్రశాంతత పొందుతారు. చనిపోయిన వారి కోసం ఉపవాసం చేస్తే వారి ఆత్మ శాంతిస్తుందని నమ్మకము. ఈ అమావాస్య నాడు పవిత్ర స్నానాలు చేయటంతో పాటుగా దానాలు, పితృకార్యాలు చేస్తే శుభం కలుగుతుంది. దేవీ నవరాత్రులకు ముందు మహాలయ అమావాస్యను అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నవరాత్రుల ప్రారంభానికి ముందు రోజు అమావాస్య నాడు దుర్గాదేవిని గంటా స్థాపన చేసి దుర్గా పూజ చేస్తారు. ఈ రోజే దుర్గామాత అవతరించి మహిషాసురుణ్ణి అంతం చేసి రాక్షసుల శక్తులను నాశనం చేసిందని పురాణాలు వివరిస్తున్నాయి. పితృపక్షం ముగిసి దేవీ పక్షం మొదలయ్యేది కూడా ఈ రోజే. రావణుణ్ణి చంపి సీతను విడిపించిన శ్రీరాముడు లంక నుంచి బయలుదేరే ముందు దుర్గాదేవిని పూజించింది కూడా ఈ mahalaya amavasya నాడే. ఈ రోజు పితృదేవతలను ఎంతో నిష్టగా పూజిస్తారు. పితృదేవతలకు ఎంతో ఇష్టమైన దుస్తులను, పుష్పాలను, ఆహార పదార్థాలను సమర్పిస్తారు. mahalaya amavasya రోజు మధ్యాహ్నం 12 గంటల లోపు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు, పూజలు నిర్వహించాలి. పుణ్యతీర్థాల చెంత ఈ శ్రాద్ధకర్మలు చేయాలి. ఇలా చేయటం వలన పితృదేవతలు ఎంతో సంతోషించి సుఖ సంతోషాలు కలిగిస్తారు. పితృదేవతలకు ఇష్టమైన వస్త్రాలను, పదార్థాలను సమర్పించి వాటిని బ్రాహ్మణులకు దానం చేయటం ద్వారా ఎంతో పుణ్యం లభిస్తుంది.